వేళకానీ వేళలో మా పతి గారికి కలిగిన ఒక వింత కోరికని తీర్చడం పత్నిగా నా ధర్మం. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? Night ten thirty. ఈ టైంలో ఎవరైనా నైట్ డిన్నర్ చేయడానికి వెళ్తారా? అది కూడా క్లోజ్ చేయడానికి ఇంకా వన్ అవరే టైం ఉంది. మేము వెళ్తాము. టైం తో పని లేదు, తినాలని అనిపించిందా అప్పటికప్పుడు వెళ్ళిపోవడమే. నాకైతే ఈ అంబియన్స్ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావడం. మా వారి బ్యాక్ సైడ్ చూసారా, అక్కడ గోడ ప్లేస్ లో ట్రైన్ మోడల్ లో పెట్టేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ సూప్ తో స్టార్ట్ చేస్తాం. స్వీట్ కార్న్ చికెన్ సూప్ చాలా హాట్ హాట్ గా ఉంది. ఈ బౌల్స్ చూడండి భలే ఉన్నాయి కదా, మనం ఇంట్లో వాడుకోవడానికి కూడా బాగుంటాయి. ఇంతకీ మా వారికి కలిగిన కోరిక చెప్పలేదు కదా, అదేంటంటే కేరళకు వచ్చిన కొత్తల్లో మా వారను తన ఫ్రెండ్ కలిసి కొచ్చికి వెళ్ళినప్పుడు చాలా పెద్ద ఫిష్ అన్నమాట. ఆ చేప చేపను మొత్తం అలాగే ఆయిల్ లో డీప్ ఫ్రై చేసిస్తారు. దాని కాస్ట్ ఎంతో తెలుసా? పన్నెండు వందల రూపాయలు. సేమ్ అట్లాంటిదే ఒక పెద్ద చేప ఫ్రై నాకు తినాలనిపిస్తుంది అన్నారు. మీ సబ్స్క్రైబర్స్ కైనా గివ్ అవే, నాకేం లేదా. ఇప్పుడైతే రెస్టారెంట్ కి వెళ్దాము, అక్కడ అయ్యే బిల్లు మొత్తం నువ్వే పెట్టుకోవాలి అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా నీది నాది ఏముంది, మొత్తం మందే కదా, పదండి అన్నాను. ఫస్ట్ టైం అబ్బా అసలు నా లైఫ్ లో ఇలా చేప చేప ఫ్రై తినడం. ఈ ఫిష్ పేరు వటా అంట. చేపలో నాకు ఇలా తలా తోక ఉంటే అస్సలు తినబుద్ధి కాదు, అవి తీసేసి మిగిలింది తినడమే.